హృదయ కపిమత్యంత చపలం దృఢం భక్త్యా భద్వా శివభవదధీనం కురు విభో అంటారు. వారు రాసినంత చమత్కారంగా ఇంకెవడు రాయలేడు స్తోత్రాలు. అందుకే శంకర జయంతి పదేసి రోజులు పదిహేనేసి రోజులు జరుపుకోవడానికి కారణం ఆ స్థాయి మహనీయులు వారు. చూడండి అక్కడ అంటారు, మనస్సు నిలవదు కదా, మన ఎవరికి నిలవదు. ఎవరైనా కావాలంటే చూడండి, నేను చెప్తున్నా, సాఫ్ట్వేర్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మెషిన్ లెర్నింగ్లో బ్రహ్మాండంగా ఒక వెయ్యి లైన్ కోడ్ రాసేయచ్చు మనం కష్టపడితే. రాకెట్ సైన్స్ ఇస్రోకి వెళ్ళి ఒక రాకెట్ కనిపెట్టలే దాంట్లో మనం చెయ్యొచ్చు ఒక రెండు సంవత్సరాలు కష్టపడితే. కానీ మనస్సుని ఐదు నిమిషాలు నిలబెట్టండి బ్లాంక్గా చూస్తా, ఎంత కష్టం అయ్య బాబోయ్. చేసి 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 సాధన చేస్తే ఈరోజు జపం చేసుకుంటుంటే ఒక పది నిమిషాలు నిలిచింది అంటే బయటకు వచ్చి సుశీల ఈరోజు పది నిమిషాలు మనస్సు హాయిగా నిలిచి, అసలు ఆనందం మాటలో చెప్పాలి నిలిస్తే. అలా నిలబెట్టుకోవడం ఎంత కష్టం. మరి ఎలా నిలబెట్టుకోవాలండి అంటే దానికి శంకరాచార్యులు వారు ఒక టెక్నిక్ చెప్పారు. ఆయన ఎంత చమత్కారంగా చెప్తారో చూడండి, ఇలా మామూలుగా చెప్పారు. సదా మోహ పరమేశ్వరుడు ఉన్నాడు, ఆయన అస్తమాను భిక్షకు వెళ్తూ ఉంటాడు కదా ఈశ్వరుడు. వెళ్తున్నప్పుడు ఆయన రూపం ఎలా ఉంటుంది? జుట్టంతా జడలు కట్టేసి అట్టలు కట్టేసి చూడగానే బాబోయ్ ఇదేమిట్రా అనిపించేలా ఉంటుంది ఆయన రూపం. మెడలో చూస్తే కపాలమాల, ఎవడైనా భయపడతాడు కపాలమాల చూస్తే. ఒంటి నిండా ఏం పూసుకుంటాడు? బూడిద పూసుకుంటాడు. పోనీ బట్టలు ఏమైనా పట్టుబట్టలు వేసుకుంటాడు అంటే ఏనుగు చర్మం కట్టేసుకుని అది కూడా రక్తం ఓడుతూ ఉంటుంది, దాంతోపాటు భిక్షకి వెళ్ళిపోతాడు. ఇలా ఎవరైనా భిక్షకు వస్తే మీరు వేస్తారా భయపడతారా? భయపడతాడు ఎవడైనా, అంతే కదా, బాబోయ్ నీకేం వేస్తాం భిక్ష అని. శంకరాచార్యులు వారు అంటున్నారు, స్వామి నువ్వు ఈ రూపంతో అన్ని ఇళ్ళకి భిక్షకి వెళ్ళిపోతున్నావు కదా, నీకెవరు భిక్ష వేయరు, వెయ్యాలంటే నేను నీకు ఒక టెక్నిక్ చెప్తాను, అది చేయి నీకు వేస్తారు అని. ఏమిటి ఆ టెక్నిక్ అంటే చూడండి, మన ఇంటి ముందుకి ఎవరో ఒక భిక్షగాడు వస్తే మనం భిక్ష వేయదలుచుకోలేదనుకోండి, అతని దగ్గర ఒక కోతి ఉందంటే కనుక అది చూసి వెంటనే ఓ కోతిని ఆడిస్తావా రా ఇలా రా అని చెప్పి నీకు పది రూపాయలు ఇస్తాను, మా పిల్లాడిని పిలిస్తే ఆడించు కోతిని అని చెప్పి పిల్లవాడిని పిలిచి ఏదో ఆడించంటే ఆ కోతి రెండు గంతులు వేస్తే కురవాడు సంతోషిస్తాడు, అందుకని చేస్తాం అంతే కదా. అప్పుడు శంకరాచార్యులు వారు చెప్తున్నారు, స్వామి నువ్వు అలా భిక్షకి వెళ్తే నీకు ఎవరు వేయరు, నీకు వెయ్యాలంటే ఒక మార్గం ఉంది, నా దగ్గర ఒక కోతి ఉంది ఇచ్చేస్తాను, దాన్ని దాన్ని చక్కగా తీసుకువెళ్ళి నీ దగ్గర ఒక బెల్ట్ ఉంది, ఆ బెల్ట్తో కట్టేసేసి నీ కూడా పట్టుకుపో, పట్టుకుపో అంటే నీకు ఎవరు కావాలంటే వాళ్ళు భిక్ష చేసేస్తారు. ఇంతకీ ఆ బెల్ట్ ఏమిటి ఆ కోతి ఏమిటి అంటే ఆ బెల్టే భక్తిట. మరి ఆ కోతి ఏమిటి అంటే నా మనస్సు స్వామి ఎక్కడా ఒక చోట ఊరుకోవట్లేదు, సదా మోహాటవ్యం, ఎప్పుడు మోహం అనే అడవిలో తిరుగుతుంది. చరతి యువతీనాం కుచగిరో, స్త్రీల స్తనద్వయం అనే కొండల మీదే గెంతుతూ ఉంటుంది. నటత్య ఆశాశాఖ, ఎప్పుడు ఆశ అనే కొమ్మల్ని పట్టుకుని వేళ్లాడుతుంటుంది. స్వామి ఆ కోతి నీకు ఇచ్చేస్తాను, హాయిగా పట్టుకుపో, పీడా పోతుంది, నీ కూడా పట్టుకుపో అన్నారు. ఎంత విచిత్రమైన ఇది. మనస్సు నిలపాలంటే అది మార్గం భగవంతుడి మీద. ఎప్పుడు ఈజియెస్ట్ టెక్నిక్ చెప్తాం మీకు వినండి. ధ్యానం అన్నీ చెయ్యండి, శ్వాస మీద ధ్యాస చెయ్యండి మీకు అలవాటు ఉన్నవాళ్ళు. ఈజియెస్ట్ టెక్నిక్ ఏంటంటే నేను కూడా ఫాలో అయింది, ఏదో ఒక భగవంతుడు మీ ఇష్టదేవత రూపాన్ని తెచ్చి పూజామందిరంలో పెట్టుకోండి. ఇప్పుడు నాకు లలితమ్మవారు అంటే ఇష్టం, అందుకని మా పూజామందిరంలో ఎదురుగుండా అమ్మవారు ఉంటారు, మిగతా అందరి దేవీ దేవతలు ఉంటారు చుట్టూను, లలితమ్మవారు ప్రధానంగా ఉంటారు. ఆ దేవతతో అనుబంధాన్ని పెంచుకోండి. అంటే ప్రతిరోజు చక్కగా నైవేద్యం పెడుతున్నారు అనుకోండి, అమ్మా నేను పెడుతున్నాను ఈరోజు నీ కోడలు పులిహార వండిందమ్మా, చాలా బాగా చేస్తుంది కోడలు, ఇది కొంచెం తిను తల్లి, అదే కొంచెం ఏంటి ఇంకొంచెం తిను అని చెప్పి అలాగా అనుబంధం పెంచుకుని, మీకు ఏదో విజయం వచ్చిందనుకోండి, ఆహా నేను కాబట్టి సాధించాను, ఆఫీస్లో ప్రమోషన్ వచ్చింది కాదు, ఇంటికి రాగానే మొట్టమొదటి కాళ్ళు కడుక్కుని పూజా మందిరం దగ్గరికి వెళ్ళి, తల్లి నీ కొడుక్కి ఈరోజు ప్రమోషన్ ఇచ్చిందమ్మా, నేనెంత, నా అర్హత ఎంత తల్లి, నాకన్నా మేధావులు బోల్డు మంది ఉన్నారు, నీ అనుగ్రహం వల్ల వచ్చిందమ్మా అని చెప్పుకోవడం. కష్టం వచ్చిందనుకో, అమ్మ ఎందుకు నువ్వు ఇలా చేసావో, వెనకాల ఏదో ఒక కారణం ఉండే ఉంటుందమ్మా, లేకపోతే నీకు ఎంత కారుణ్యం, సర్లే ఆ కష్టాన్ని కూడా ఇచ్చిన కష్టం ఇచ్చింది నువ్వే, తీర్చేది నువ్వే, ఇలా మాట్లాడుతూ ఒక అనుబంధం పెంచుకోండి. ఆ తరువాత మీరు స్తోత్రం అవి చదవడం మొదలు పెడతారు. అలా అనుబంధం పెంచుకున్నాక ఈ దేవి అపరాధ క్షమార్పణ స్తోత్రం చదవండి, ఎదురుగుండా అమ్మవారు ఉన్నట్టు మీకు కన్నీళ్లు జలజల రాలిపోతాయంటే అనుబంధం దేవీ దేవతలతో పెంచుకోండి. అది చూసే వాళ్ళకి ఏదో పిచ్చి అనిపిస్తుంది, కాకపోతే గుర్తుపెట్టుకోండి, ఏ పిచ్చి ఉండటం అవసరమో ఆ పిచ్చి అది. సదాశివ బ్రహ్మేంద్ర యోగి పిబరే రామరసం అని చెప్పి రాముల వారి దీంట్లో సమాధి స్థితిలో బట్టలు లేకుండా తిరుగుతూ ఉంటే కంచి పీఠాధిపతి ఒక ఆయన వారి గురువుగారు, శిష్యులు వచ్చి గురువుగారు ఆ సదాశివుడు బట్టలు లేకుండా పిచ్చివాళ్ళ తిరుగుతున్నాడండి అని చెప్తే ఆ గురువుగారు అన్నారు, నాయన ఆ పిచ్చి నాకు ఎప్పుడు పడుతుందో అని నేను ఎదురు చూస్తున్నాను అన్నారు. అది ఆ పిచ్చి భగవంతుడి మీద పెంచుకోండి. నాకు తెలుసున్న ఆయన ఒక ఆయన ఉన్నారు బెంగళూరులో, వారు ఈ రియల్ ఎస్టేట్లో చాలా పెద్ద ఆయన అనమాట. చైతన్య గ్రూప్ ఆఫ్ విల్లాస్ అని చెప్పి బెంగళూరులో ఎక్కడ చాలా చోట్ల కడుతూ ఉంటారు, చాలా సంపన్నులు. వారికి రాముడు అంటే అపారమైన ప్రీతి, వాళ్ళ నాన్నగారి దగ్గర నుంచి వచ్చింది వారికి. ఆయన పేరు చైతన్య బ్రహ్మ చైతన్య ప్రసాద్ గారని, గోందావళి మహారాజ్ శిష్య పరంపరకి చెందిన ఆయన. అయితే వాళ్ళ ఇంట్లో ఒకసారి వెళ్ళాం మేము. వెళ్తే పూజా మందిరంలోకి తీసుకువెళ్తే చక్కగా పాలరాతి పూజా మందిరం, అందులో సీతారామ లక్ష్మణులు ఆంజనేయ స్వామి పాలరాతి మూర్తులు, మనస్సు పొంగిపోతుంది అసలు చూస్తే, అంత రమణీయంగా ఉన్నాయి. ఉంటే ఆయన చక్కగా ఇంత పూజా మందిరం కట్టించుకున్నారు, బాగుంది. పక్కనే ఒక అలమర పెట్టుకున్నారు, పెట్టుకుని అందులో పుస్తకాలు అవన్నీ ఉన్నాయి. మనం కూడా పూజా మందిరంలో పెట్టుకుంటూ ఉంటాం కదా, దాని పక్కనే చిన్న చిన్న బట్టలు మడత పెట్టి ఉన్నాయి. ఉంటే ఏమిటండి ఇవన్నీ అన్నాం. అంటే మా ఇంట్లో ఒక అలవాటు ఉందండి, మేము ఎప్పుడు పండక్కి బట్టలు కొనుక్కోవాలన్నా ముందు సీతారాములకి వాళ్ళకి బట్టలు కుట్టించేసి ఆ తర్వాత మేము కొనుక్కుని పండగ రోజు ముందు వాళ్ళకి బట్టలు వేసేసి ఆ తర్వాత మేము కొత్త బట్టలు వేసుకుంటాం. బా ఎంత మంచి అలవాటురా, మాకు లేదు అది. అది విన్న తర్వాత నుంచి సుశీల ఏం చేయడం మొదలుపెట్టిందంటే, ఏ ఊరు వెళ్ళినా సరే, హరిద్వార్లు ఋషికేశ్లు ఎక్కడికి వెళ్ళినా అమ్మవారికి మా ఇంట్లో లలిత అమ్మవారు, ఇటు పక్క సరస్వతీదేవి, ఇటు పక్క లక్ష్మీదేవి ఉంటారు. వాళ్ళందరికీ బట్టలు కొని తీసుకొచ్చి, ఇంకో చిన్న పార్వతీదేవి ఉంటారు, మా బుజ్జి మనవరాలు అనుకుంటూ ఉంటాం, చిన్న లంగా జాకెట్టు అమ్మవారికి తీసుకొచ్చి అలా తీసుకురావడం మొదలుపెట్టింది. అయితే ఆయన అలమర్లో ఇవన్నీ చూసా బాగానే ఉంది, ఆ పక్కనే కొన్ని స్వెట్టర్లు అలాంటివి ఉన్నాయి, చిన్న చిన్న అనమాట. మరి ఇవేమిటండి అని అడిగా. అడిగితే ఆవిడ నవంబరు డిసెంబర్ జనవరిలో బెంగళూరులో చలి ఉంటుంది కదా, మరి మా రాముడికి చలి వస్తుంది కదా అనుకున్నప్పుడు స్వెటర్లు దొరికేస్తుంది అన్నాడు.
ఏం అనుబంధం అది. అది అంటే భక్తి లేని వాళ్ళకి చూస్తే పిచ్చితనం అనిపిస్తుంది అంతే కదా. మీరు భక్తితో చూడండి, ఇప్పుడు అలా ప- పిలిస్తే అప్పుడు పలకడం మొదలు పెడతారు. అది అన్నిటికన్నా తేలికగా భగవంతుడి మీద మనస్సు నిలపడానికి తేలికైన మార్గం. ఇంతకీ ఇప్పుడు మనస్సు నిలప